సీతాఫలం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శీతాకాలం ప్రారంభమైందంటే అందరికీ గుర్తొచ్చేది సీతాఫలం. ఈ సీజన్లో లభించే ఈ సీతాఫలాన్ని తినేందుకు ప్రతి ఒక్కరూ ఇష్టపడుతుంటారు. అయితే డయాబెటీస్ ఉన్నవారు సీతాఫలాన్ని తినకూడదని కొందరు అంటున్నారు. అసలు డయాబెటీస్ ఉన్నవారు సీతాఫలాన్ని తినొచ్చా, తినకూడదా? వైద్య నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం. ప్రస్తుతం చాలామంది డయాబెటీస్తో బాధపడుతున్నారు. అత్యధికంగా భారతదేశంలోనే ఈ డయాబెటీస్ వ్యాధితో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారని పలు అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని వయసుల వారికి డయాబెటీస్ పెద్ద సమస్యగా మారింది. బిజీ లైఫ్ కారణంగా మారిన ఆహారపు అలవాట్లు, జీవన విధానమే ఈ మధుమేహ వ్యాధికి కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ సీతాఫలంలో అధిక మోతాదులో యాంటీ ఆక్సిడెంట్లు, carotenoids, flavonoids, vitamin C, B six, magnesium, calcium, potassium, fibre ఇవన్నీ అధికంగా ఉంటాయి. అయితే డయాబెటీస్తో బాధపడేవారు గ్లైసామిక్ ఇండెక్స్ కలిగిన పండ్లలో ఈ సీతాఫలం కూడా ఉంటుందని వరంగల్కు చెందిన న్యూట్రిషనిస్ట్ డాక్టర్ శ్రీలత వివరించారు. సీతాఫలంలో ఫ్రక్టోజ్ ఉండడం వల్ల ఇది డయాబెటీస్ పేషెంట్స్కి అంత మంచిది కాదు. అయితే ఇన్సులిన్ వాడకుండా ఉండే డయాబెటీస్ పేషెంట్స్ మాత్రం దీనిని మితంగా తీసుకోవచ్చు. పదహైదు రోజులకు ఒకసారి దీనిని తినడం ద్వారా తమ షుగర్ లెవెల్స్లో ఎలాంటి మార్పులు చెందవు. కానీ ఇన్సులిన్ తీసుకునే డయాబెటీస్ పేషెంట్స్ మాత్రం ఈ సీతాఫలాన్ని తినడం ద్వారా తమ షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ సీతాఫలాన్ని తీసుకోవడం ద్వారా తమ షుగర్ లెవెల్స్ ఎక్కువైతే మళ్ళీ ఈ ఇన్సులిన్ డోస్ను పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే డయాబెటీస్తో బాధపడేవారు ఈ సీతాఫలాన్ని తినకపోవడమే మంచిదని ఆమె పేర్కొన్నారు.